రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ, గతంలో చెప్పినట్లుగా రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల సందర్భంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా క్యాబినెట్లో మరి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తున్నట్లు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా ఆ, హర్షించదగిన విషయం. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులకు అండగా ఉండి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా రాష్ట్ర ఆ, ప్రభుత్వం క్యాబినెట్ క్యాబినెట్ ఏదైతే ఉందో అన్ని పథకాలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తుంది. లే- కాంగ్రెస్ ఏదైనా మాటిస్తే పూర్తిగా కట్టుబడి ఉంటుంది. ఆ, రైతులు చాలా ఈరోజు సంతోషాన్ని వ్యక్తం చేస్తుండ్రు. మరి కింది వర్గాల ప్రజలకు కూడా ఆ, అన్ని ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో అది పూర్తి స్థాయిలో ఆ, నెరవేరడం జరుగుతుంది. రైతులకు ఆ, ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడాన్ని మేము సంతోషిస్తున్నాం. ఆ, ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం.